అందరికీ నమస్కారం. రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే దగ్గర నుండి కేవలం నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే నల్లగొండ జిల్లా గుడిపల్లి అనే మండల్ కిందకైతే ఈ ప్రాపర్టీ అవుతుందండి. అలాగే హైదరాబాద్ నుంచి almost hundred to one ten kilometres దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ చాలా తక్కువ రేట్లో ఉందండి ప్రాపర్టీ. అలాగే ఆ, మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటామండి. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో ఇవ ఇలాంటివన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే, సో మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు కదా, మీరు ఎప్పుడైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఈ రోజు కాకపోయినా ఒక ఎప్పుడైనా మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటే మా ఛానల్ని రిఫర్ చేయండి. మీకు జెన్యున్గా అనిపిస్తేనే మా దగ్గర ప్రాపర్టీ కొనండి. ఎందుకంటే ఆ, మీరు ఒకసారి మాతో జర్నీ చేయండి, మీరు ఒకసారి మాతో ప్రాపర్టీ చూడండి, చూసిన తర్వాత మా సర్వీస్ కూడా మీరు చూడండి. ఎందుకంటే మేము ముందే ఏదైనా ప్రాపర్టీ గురించి మీకు చెప్పాలనుకున్నప్పుడు మేము అంత క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి మీకు చెప్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు. ఈ రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు మొత్తం బత్తాయి తోట ఉంటుంది. సో ప్రాపర్టీ అయితే బాగుంటుందండి, మంచిగానే ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా twenty eight lakhs per acre అయితే చెప్తున్నారండి. ఇరవై ఎనిమిది లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే ఇక అంటే పెద్దగా నెగోషియేషన్ ఏమి ఉండదండి. సో కొంతవరకు ఉండొచ్చు, మనం మాట్లాడిన దాన్ని బట్టి, మనం ఎలా మాట్లాడతామో, మనము టర్మ్స్ అండ్ కండిషన్ ఎలా పెట్టుకుంటామో, అంటే మనం విత్ ఇన్ the డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళు కొంచెం తగ్గించే అవకాశం ఉంటుంది. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ఇప్పుడు నేను ఒక ప్రాపర్టీ చెప్తా, ఆ ప్రాపర్టీ కనపడడానికి బాగానే ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా డ్రాబ్యాక్ ఉందనుకోండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ అంతా ఓకే, నాలుగు మూలలు కరెక్ట్గానే ఉంది, సో మన ప్రాపర్టీ బాగానే ఉంది, చుట్టుపక్కల బాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రాపర్టీ చూపించేటప్పుడు పక్కన ఏదైనా ఉండొచ్చు కదా అండి, కుంటలు ఉండొచ్చు, రేపటి నాడు ఏదైనా ఎఫ్టీఎల్లో పోయే ప్రాబ్లం ఉండొచ్చు. ఇవన్నీ మేము కొంతమంది మీడియేటర్స్ ఏం చెప్తామంటే, మీతో మాకు జస్ట్ ప్రాపర్టీ అమ్మేసి మేము కమిషన్ తీసుకున్నామా పక్క జరిగినామా అలా అలా ఉంటుందన్నమాట. సో మా దగ్గర ఏంటంటే మీకు క్లియర్గా చూపిస్తాం, చెప్తాము కూడా. సో ఫ్యూచర్లో మనకి ఇలాంటి ప్రాబ్లం అయితే రాదు సార్, ఇది బాగుంటుంది అని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే ప్రాపర్టీ మీకు నచ్చితేనే మేము ప్రాపర్టీ మీకు ఆ, దాని గురించి డీల్ మాట్లాడతామండి. అండ్ మీకు ఈ ఏరియాస్లలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి మా హ్యాండ్లో. వన్ ఎకర్ నుంచి మనకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు మనం డీల్ చేద్దాము. సో ఇదైతే టూ పాయింట్ టూ ఫైవ్ వరకు అయితే ఉంది. సో ఇంకా five acres, four acres, six acres, ten acres, hundred acres, మనకి ఎన్ని ఎకర్స్ కావాలంటే అన్ని ఎకర్స్ అయితే ఉందండి. సో ఇది రీజనబుల్ ప్రాపర్టీ, సో రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది ప్రాపర్టీ. ఈ ఏరియాలో ఫార్టీ ల్యాక్స్, ఫిఫ్టీ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. బట్ దానికి దీనికి వేరియేషన్స్ ఉంటాయి. అది రోడ్కు ఉండడం వల్ల, దానికి అంటే ఆ, మన టౌన్కి పక్కనే ఉండడం వల్ల సో ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి వేరియేషన్స్ ఉంటాయి. సో ఈ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత నచ్చితేనే కొనుక్కోండి. అలాగే ఈ ఏరియాస్లో ఎక్కడైనా మీకు ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి ఆ ప్రాపర్టీ అంతా ఓకే, డాక్యుమెంట్స్ అంతా కరెక్ట్గా ఉంటే మా దగ్గర ఉన్న బయర్స్కి పంపిస్తామండి. వాళ్ళు ఒకవేళ నచ్చితే మీకు వాళ్ళ కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. Thank you, thank you so much.